ఏమైంది రాఖీలు అట్లా కుంటున్నావు?
పుట్టుక నుంచి ఉంది.
పుట్టుక నుంచి అట్లనే నడుస్తావా నువ్వు? అట్లనా? దవాఖానకు చూపించలేదా మీ అమ్మోళ్ళు?
చూపించిర్రు.
చూపిస్తే కూడా తగ్గలేదా? ఎన్నేళ్ళు ఉంటావు నువ్వు?
పదకొండున్న.
పదకొండేళ్ళు ఉన్నావా? స్కూల్కి పోతావా?
పోను.
ఎందుకు పోవు?
దూరం ఉంది.
దూరం ఉందా? దూరం ఉంటే స్కూల్కి రారా?
కానీ నా కాలు నొప్పి లేస్తుంది.
ఓకే, స్కూల్కి పోతే కాలు నొప్పులేస్తుందా? ఎన్నేళ్ళు ఉన్నావు?
పదకొండు.
పదకొండేళ్ళు ఉన్నావు. అంటే మరి పుట్టుక నుంచి ఉన్నది ఇప్పటి వరకు, మరి నీకు పింఛన్ వస్తుందా?
రాకొచ్చింది.
రాకొచ్చిందా? అప్లై చేసిండ్రా మీ అమ్మోళ్ళు?
చేసిర్రు.
అయినా రావట్లేదా? Okay okay. మీ అమ్మ నాయన ఏం పని చేస్తారు?
అడకరానికి పోతారు.
అడకరానికి పోతారా? తిన్నావా మరి ఈరోజు?
తిన్నా.
ఏం తిన్నావు?
పప్పు పువ్వు.
ఎక్కడిది పప్పు పువ్వా?
అడుకొచ్చిర్రు.
అడుకొచ్చిండ్రా? మీ మీ అమ్మ నాన్న అడుకొస్తారా? సరే సరే. చూద్దాం నీ కాలు చూద్దాం, ఏడకుంటుందో, ఏడ నొప్పినా చూద్దాం.
ఈడ నొప్పి ఉంది.
చూద్దాం ఇక్కడ ఈడ నొప్పిందా? ఇది నొప్పిందా ఇప్పుడు ఇట్లా?
అవును.
నొప్పిందా? దీనివల్ల నడవడానికి వస్తలేదా? ఇది కూడా నొప్పిందా?
అవును.
చూపి. అవును కదా. అంటే నీకు పదకొండు సంవత్సరాలు అవుతుంది, పుట్టుక నుంచే ఉంది, కానీ ఇప్పటి వరకు కూడా తగ్గ పింఛన్ వస్తలేదు కదా. సరే సరే సరే. సరేనా? తిను, మంచిగా చదువుకో, ఇంటికాడ ఉండన చదువుకో.
సరే.